అందరికీ నమస్కారం. ఈరోజు నేను విశ్లే విశ్లేషించబోయే ప్రధాన అంశం డ్రగ్స్. గతంలో నేను అనేక వీడియోలలో కూడా ఈ డ్రగ్స్ అనే అంశం మీద చాలా వీడియోలు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకొని లేదా నాకున్న అవగాహన అనుభవంతో నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉక్కుపాదం అనేది ఈ ఈ డ్రగ్స్ని అరికట్టడంలో, కల్తీ కళ్ళును అరికట్టడంలో, గుడంబను అరికట్టడంలో, ముఖ్యంగా ఈ డ్రగ్స్ మాఫియాని తరిమి కొట్టడంలో వారి వంతు పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా దినదిన ప్రవర్ధమానంగా ప్రభుత్వం ఎంత కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంటే అంత విపరీత ధోరణిలో మనకు పట్టుబడుతున్న సందర్భాలను చూస్తుంటే అవక్కవుతున్నాం. పేపర్లో కానీ న్యూస్లో కానీ అనునిత్యం ఏదో ఒక మూలల గాంజాయి పట్టుబడడం, డ్రగ్స్ పట్టుబడడం, ఈ నగర శివారు నగరంలో కానీ నగర శివారులో కానీ రాష్ట్రంలో కానీ జిల్లాల్లో కానీ ఈ డ్రగ్స్ అనేది పట్టుబడుతుంది. వివిధ రకాల కారణాలతో వివిధ రకాల మూలాల ఆధారంగా పట్టుబడుతున్న తీరు మనం చూస్తుంటే మరి ఎట్లా ఈ వాస్తవానికి నాకున్న సమాచారం మేరకు కొన్ని వందలాది ఈ ఒక ఆరు నెలల కాలంలోనే ఒక నలభై నుండి యాభై వేల మంది టెస్ట్ ఈ డ్రగ్స్ టెస్ట్ చేసినప్పుడు ఎట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్ట్ చేస్తున్నారో అట్లా టెస్ట్ చేసినప్పుడు ఒక పక్క విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు దారుణంగా మరి విద్యార్థినులు, మరోపక్క కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వీళ్ళందరూ కూడా ఈ డ్రగ్స్కి బానిసలవుతున్న తీరు అటు తల్లిదండ్రులను కానీ వారి మీద ఆధార ఆధారపడ్డటువంటి కుటుంబాలు కానీ ఛిద్రమైపోతున్నాయి. దీనికి ప్రధాన కారణాలు ఏంటి విశ్లేషించినప్పుడు ముఖ్యంగా వారు చెప్తున్నటువంటి సమాధానాలు, ఒక కొంతమంది ఉద్యోగులు ప్రెషర్, వర్క్ ప్రెషర్ తట్టుకోలేక రిలాక్స్నెస్ కోసం అని చెప్పి మొదలు పెడుతున్నటువంటి అలవాటు కాలక్రమేణా అది బానిసలుగా మారడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే చాలామంది ఈ మధ్యకాలంలో పట్టుబడ్డ స్టూడెంట్స్ కూడా వారి సహచర మిత్రులు ప్రోద్బలంతోనే ఇది మేము ఒకసారి తీసుకొని తర్వాత మేము దీనికి అలవాటు చేసుకొని ఆ తర్వాత పెడ్లర్స్గా మారడం, ఆ తర్వాత నేరగాళ్ళగా మారడం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి తీరు. ఇది అన్ని వేలాది మంది కుటుంబాలను ఇటు సర్కారుని ఒక దిక్కు హడలెత్తిస్తుంది, మరోపక్క వేలాది మంది కుటుంబము కుటుంబాలను కుటుంబాలలో ఉన్న తల్లిదండ్రులను మనోవేదనకు గురి చేస్తున్నటువంటి అంశం. కాబట్టి మరి దీనికి విరుగుడేంటి? నేను అనేక వీడియోలో చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా ప్ర హైదరాబాద్లో కానివ్వండి, జిల్లాలలో కానివ్వండి, డీఅడిక్షన్స్, ఎందుకంటే దీనికి రీహాబిలేషన్ సెంటర్స్ హైదరాబాదులో కొన్ని వందలాది రీహాబిలేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఆ రీహాబిలేషన్ సెంటర్స్లో చేర్చి పిల్లలను లేదా ఉద్యోగులను, పెద్దలను ఎవరినైనా సరే ఆల్కహాలిక్ కానివ్వండి, గాంజా కానివ్వండి, ఇతరాతి మత్తు పదార్థాలకు బానిసలైన వాళ్ళను, లేదా అడిక్షన్ అడిక్షన్ అన్నప్పుడు ఫోన్లకు అడిక్షన్ కానివ్వండి, ఇతరాతి అనేక ఫోన్ వీడియోలు చూడడానికి కానివ్వండి, ఇలాంటి అడిక్షన్స్ నుండి వాళ్ళను తప్పించే క్రమంలో తప్పించే క్రమంలో వాళ్ళను రిహాబిలేషన్ సెంటర్స్లో జాయిన్ చేయాలి ప్రైవేట్గా అంటే అది ఒక నెలకి ముప్పై నుండి నలభై వేల రూపాయలు, సుమారుగా అయితే ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటాయి. మరి ఇంత భారం భరించలేనటువంటి వాళ్ళు చూసి చూడనట్టుగా ఉండడం ద్వారా వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నటువంటి తీరు మనం గమనిస్తున్నాం. అదే రకంగా అదే రకంగా ప్రభుత్వం కూడా ఒక పక్క దీన్ని కట్టడి చేయడానికి పూర్తి స్థాయిలో శ్రమిస్తూ, మరోపక్క ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై ఇరవై ఐదు పడకలు అనేది ఈ డిఅడిక్షన్ సెంటర్స్కి కేటాయించి అక్కడ కౌన్సిలర్స్ని కానీ సైకాలజిస్టులను కానీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో తనిఖీలు చేయగా అక్కడ ఏ ఏ రకమైనటువంటి చాలా మటుకు ఆసుపత్రులలో ఈ డిఅడిక్షన్ సెంటర్స్లో డాక్టర్స్ లేకపోవడము, అక్కడ సరైన సదుపాయాలు లేకపోవడము అనేది కూడా మనకు సమాచారం ఉన్నట్టుగా సమాచారం ఉంది అని తెలుస్తుంది, సమాచారం ఉంది మాకు. మరి దీన్ని అరికట్టడానికి ఎట్లా ఎలా కట్టాలి? ఇప్పుడు ప్రభుత్వం తరఫున పకడ్బందీగా అనేక విభాగాలు, ఒక ఎక్సైజ్ విభాగమే కాకుండా రెవెన్యూ ఇంటెలిజెన్సీ విభాగము, టాస్క్ ఫోర్సు, ఈ ఈ అనేక రకాలుగా ప్రభుత్వ పరంగా దీన్ని కట్టడి చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నా కూడా మరి ఈ మాఫియా ఈ మాఫియా యావత్ దేశంలో యావత్ దేశవ్యాప్తంగా కూడా యావత్ దేశంలో ఉన్నటువంటి ఈ మాఫియా అనేది మనకు ప్రధానంగా ఈ తెలుగు రాష్ట్రాల వరకు అడ్డాగా మారుతుంది ప్రధానంగా. ఎందుకంటే మనకు ఈ అరకు, వైజాగ్ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళము, అటు ఒరిస్సా నుండి కానీ ఈ ప్రాంతాల నుండి via Hyderabad, via Bengaluru, via Poona లేదా గోవా నుండి ఎక్స్పోర్ట్ కావడము, ఇవన్నీ రకరకాల పద్ధతిలో అనేది ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు. కాబట్టి ఈ అంతేకాకుండా ఇప్పుడు ఈ మద్యం ఈ మద్యం కూడా ఏమే మద్యం ఈ మద్యం కూడా ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంత ఉన్నన్ని రోజులైతే అది మద్యం అన్ని చోట్ల ఏరులై పారింది. ప్రతి గ్రామంలో కానీ నీళ్లు దొరకని ఊరు కనబడ్డది, కానీ మద్యం మందు దొరకని ఊరు మనకు కనబడలేదు. మరి రేవంత్ రెడ్డి సర్కారు దీన్ని అరికట్టడంలో ఒక పక్క ఈ ఈ డ్రగ్స్ని, అంటే డ్రగ్స్ అంటే కేవలం ఈ గాంజానే కాదు, ప్రధానంగా గాంజానే ఉంటుంది, అది తక్కువ ధరలో అందరికీ అందుబాటులో ఉండే మత్తు పదార్థం కాబట్టి, ఆ తర్వాత ఇతరాది పదార్థాలు ఉంటాయి కాబట్టి దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పటికీ ఇంకా అరికట్టే పూర్తి స్థాయిలో అరికట్టలేకపోవడానికి కారణాలు ఏంటంటే అధికారులలో అధికారులలో ఈ మాఫియాతో అధికారులు కొంత ఇంటర్నల్గా లింకప్లు ఉండడము ఒకటి కావచ్చు, లేదనుకుంటే ఇతరాతి అనేక కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నప్పుడు అధికారులకు కూడా చిత్తశుద్ధి ఉండాలి. అలాగనే మరి ఈ మాఫియా ఏముంటుందంటే ఒక నలుగురు పట్టుబడితే నలుగురు కలిసి వ్యాపారం చేస్తున్నప్పుడు ఒకరు పట్టుబడి లోపలికి పోయినప్పుడు లేదా ముగ్గురు పోయినప్పుడు ఒకడు మిగులుతాడు. ఎట్లాగో మాకు దీనికి ఎన్డీపీఎస్ యాక్ట్లో క్వాంటిటీని బట్టి పనిష్మెంట్స్ ఉంటాయి, లేదా డ్రగ్స్లో కానీ ఈ ఐఎంపిఎల్ రకరకాల డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కూడా మోతాదులను బట్టి శిక్షలు, బెయిల్స్ దొరకడం అనేది జరుగుతుంది. కాబట్టి దీని మీద ఏం చేస్తే మరి ఎట్లా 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 చేస్తే బాగుంటుంది అనేదాన్ని మనం చూసినప్పుడైతే ప్రధానంగా పిల్లల విషయంలో ప్రతి కుటుంబం, ప్రతి తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చర్యలు అంటే వాళ్ళని గమనించవలసిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగులు, ఇప్పుడు ఉద్యోగ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఎప్పుడైతే వాళ్ళు హైపర్ టెన్షన్కి గురవుతున్నప్పుడు దాన్ని సైకాట్రిస్ట్ని చూయించుకోవడము, సైకాట్రిస్ట్ని చూయించుకోవడం ద్వారా ఉపశమనం పొందే పొందే అవకాశాలు ఉంటాయి. ఈ ఈ రకంగా ఇప్పుడు కొన్ని ఇప్పుడు సామాజిక సంఘాలు కూడా ఏర్పాటు చేసుకొని ప్రతి కాలనీలో కానివ్వండి, నగరాలలో కానివ్వండి, వార్డు వైజ్గా కొన్ని కమిటీస్ ఏర్పాటు చేసుకొని ఇలాంటి వాళ్ళని గుర్తించి సమాచారం అందించి తల్లిదండ్రులకు కానీ లేదా పోలీస్ వాళ్ళకు కానీ ఈ సమాచారం అందించడం ద్వారా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. డిఅడిక్షన్ సెంటర్స్లో జమ చేయడం జరుగు భర్తీ చేయడం జరుగుతుంది. ఇట్లా కొంతవరకు వెసులుబాటు అనేది మనము ప్రజల నుండి కూడా చైతన్యం రావాలి. ప్రభుత్వ చర్యలే సరిపోదు ఈ ఈ మాఫియాని, డ్రగ్స్ మాఫియాని అరికట్టడానికి ప్రజల నుండి కూడా చైతన్యం పూర్తిగా రావాలి. అలాగే మద్యం మీద కూడా ప్రభుత్వము ఉపేక్షించకుండా మద్యాన్ని కూడా బెల్ట్ షాపుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలుగా వస్తుంది. మరి ఈ బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుందనేది ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఒక నల్గొండ జిల్లాలో ఈ రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా ప్రయత్నించడం ద్వారా కొంతమేరకే అక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ అయ్యారు. నల్గొండ జిల్లాలో అంత ముందున్నంత పరిస్థితులు లేకుండా ఇప్పుడు ఒక fifty percent to sixty percent అక్కడ మనకు బెల్ట్ షాపులు అనేది లేవని చెప్పొచ్చు. కానీ చాటు మాటున అక్కడ కూడా కొనసాగుతున్నట్టుగా మాకు సమాచారం ఉంది. అదే రకంగా ముందు ఈ బెల్ట్ షాపులను తొలగించడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి. ప్రతి నెలలో నేను ఒక ఒక వీడియో అనేది దీని మీద ఇంకా లోతైన విశ్లేషణ చేసి దీని మూలాలను కనుక్కునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కొంతమంది కెమిస్ట్రీ బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, కొంతమంది ఫార్మా కంపెనీల్లో చేసిన వాళ్ళు, జస్ట్ మొన్ననే న్యూస్లో చూశాను నేను, వీళ్ళు కూడా ఒక నలుగురు ఐదుగురు కలిసి ఏంటంటే ఈ ఆల్ప్రజోలం తయారు చేయడానికి అలవాటు పడుతున్నారు. ఎందుకంటే కొంతమందికి ఈ ఆల్ప్రజోలం అనేది కల్తీ కల్లో కలపడానికి పనికొస్తుంది. మరి ఇట్లా ఈ రకంగా ఇప్పుడు మనకు ధూల్పేట ధూల్పేటలో ఒకటి కేర్ ఆఫ్ అడ్రస్ ఉండే గాంజాకి గుడంబాకి, ఇప్పుడు ఆ ధూల్పేట వాళ్ళు రూపురేఖలు మార్చిరాళ్ళు. అది నానకరం కూడా, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఇలాంటి ప్రాంతాలకు కూడా వాళ్ళు విస్తరించి లేదా మిగతా ప్రాంతాలకు విస్తరించినట్టుగా సమాచారం మన ముందుంది. మరి ఇదంతా కూడా ఎట్లా, ఎందుకంటే ఒకసారి వాళ్ళంతా కూడా ఫెడరల్స్గా మారినప్పుడు వాళ్ళది ఇక వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఒక ముఠా అనేది, ఒక మాఫియా అనేది, ఒక డార్క్ నెట్వర్క్గా ఇది ఉంటుంది. కాబట్టి దీన్ని అరికట్టవలసిన నిరంతరం శ్రమించాలి. ఇప్పుడు మావోయిస్టులు, నక్సలిజం, దీని మీద పోరాటాలు ప్రభుత్వము లేదా ప్రజలు, ఇప్పుడు ఆ ప్రబల్యం అనేది తగ్గిన తీరు మనం ఇక్కడ చూసినట్టయితే ఏదైనా సరే ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తే, మరోపక్క సమాజం కూడా, తల్లిదండ్రులు కూడా, లేదా సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎవరంతటా ప్రయత్నాలు కూడా చైతన్యవంతులుగా అయ్యి ముందుకు వచ్చి ఈ సమాజంలో ఈ యొక్క విష సంస్కృతి నుండి బయటపడడానికి, పడేయడానికి ప్రయత్నాలు చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంటుందని తెలియజేస్తూ మరో ఎపిసోడ్లో నేను మీకు మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.